Hi viewers, చేతులు ఎత్తి మరి దండం పెట్టి మరీ చెప్తున్నా, ఆడపిల్లలు కానీ మహిళలు కానీ సొంత ప్రయత్నాలు చేయకండి. పీరియడ్స్ వచ్చినప్పుడు స్టమక్ పెయిన్ వస్తుంది. ఓకే, నాకు అక్క చెల్లెళ్ళు ఉన్నారు, మేనకోడళ్ళు ఉన్నారు, ఫ్రెండ్ సర్కిల్ ఉన్నారు. పనిచేసే ప్రాంతంలో కానీ ఇంట్లో కానీ అబ్జర్వ్ చేస్తుంటాం. పీరియడ్స్ వచ్చినప్పుడు కొంతమంది ఎలా ఇబ్బంది పడతారు ఏంటని. Then కొంతమంది టాబ్లెట్లు వేసుకుంటారు, కొంతమంది టాబ్లెట్లు వేసుకోకుండా ఇంట్లో పెద్దవాళ్ళు చెప్పినటువంటి సలహాలు సూచనలు పాటిస్తారు. ఇంకొంతమంది పాపం అలాగే ఓర్చుకొని పాపం పడుకుంటూ ఉంటారు. Then ఇప్పుడు నేను చెప్తున్నది ఏంటంటే, పీరియడ్స్ వచ్చినప్పుడు పెయిన్ వస్తుంది అంటే అప్పుడు రిలీఫ్ కోసం మీరు ఏదైనా చేయటం కాదండి. రెగ్యులర్గా మీ ఫుడ్ హ్యాబిట్స్, రెగ్యులర్గా ఎక్సర్సైజ్ అండ్ రెగ్యులర్గా మీకు దైనందిన అలవాట్లు సంథింగ్ ఏవైతే ఉంటాయో వాటిలో మార్పులు చేర్పులు ఇవి చేసుకోండి. చక్కగా మీరు తినే ఆహారంతోనే మీకున్న అలవాట్లతోనే మీకు మంత్లీ వచ్చే పీరియడ్స్లో పెయిన్ రాకుండా ఆపొచ్చు. మీ ఇంట్లో ఉన్న ముసలి వాళ్ళు కానీ, మీకు తెలిసిన ఆయుర్వేద పండితులు కానీ, ఎవరైనా పెద్దలను అడిగి చూడండి. ఓకేనా? ఫూలిష్గా పెయిన్స్ వచ్చినప్పుడు, ఇదే పీరియడ్స్ వచ్చినప్పుడు నొప్పి వస్తే అప్పుడు మాత్రమే వెళ్ళి ట్యాబ్లెట్లు తెచ్చుకుందాంలే, అప్పుడు మాత్రం ఏదైనా రిలీఫ్ ప్లాన్ చేద్దాంలే, వద్దా. Tamilnadu thiruchirapalli దగ్గర పద్దెనిమిది సంవత్సరాల బాలిక, పాప ఇంజనీరింగ్ జాయిన్ అవ్వాలట, అడ్మిషన్ కోసం వెయిట్ చేస్తుంది. ఇంటి దగ్గర ఉంది పల్లెటూరు. పీరియడ్స్ వచ్చాయి, పెయిన్ వస్తుంది, తట్టుకోలేకపోతుంది. Then ట్యాబ్లెట్లు వేసుకుంది. ఇంకా తగ్గట్లేదు పిచ్చి పిల్ల, ఇంకా ట్యాబ్లెట్లు వస్తుంది. దరిద్రం ఏంటంటే అది హై డోసు. మరి ఇచ్చిన ఎదవెవడు, మరి కనీసం చెప్పాలిగా ఎలా వాడాలి ఎలా వాడకూడదని. హై డోస్ అంటారు. దాంతో అమ్మాయికి వామిటింగ్స్ అయ్యాయి. ఇమీడియట్గా నీరు పైన ఉంటే ఆసుపత్రికి పట్టుకెళ్ళిపోయారు. వాళ్ళు ఉంచి ట్రీట్మెంట్ చేసి ఓకే అమ్మ ఇంటికి తీసుకెళ్ళండి, ఇంటికి తెచ్చారు. ఆ తర్వాత మరలా కొద్దిసేపటికి అన్కాన్షియస్కి వెళ్ళిపోయింది, ఇంకా స్పృహ లేదు అసలు. భయపడిపోయి ఈసారి పెద్ద ఆసుపత్రి పట్టుకెళ్ళారు. అప్పటికే చనిపోయిందమ్మా అన్నారు. ఏంటి అంటే ఆమె తీసుకున్నటువంటి ఆ ట్యాబ్లెట్స్ ఏదైనా హై డోస్ అండ్ ఎక్కువ ట్యాబ్లెట్లు తీసేసుకుంది, ఆ నొప్పి భరించలేరు. ఎంత దారుణం పాపం. తర్వాత ఇదే తమిళనాడులో కొద్ది రోజుల క్రితం, సారీ మన ఇరవై నాలుగు తారీఖే, ఇరవై ఆరు సంవత్సరాల మహిళ, అప్పటికే ఆమెకి ముగ్గురు పిల్లలు ఉన్నారట. మరి ఇరవై ఆరు సంవత్సరాలు ముగ్గురు పిల్లలు అంటే ఓకే, అగైన్ మరలా ప్రెగ్నెంట్ అంట. పెళ్ళైంది, ప్రెగ్నెంట్ అన్నప్పుడు మరి అవ్వకూడదు అనుకున్నప్పుడు ప్రికాషన్స్ తీసుకోవాల్సింది. ఆ పిచ్చే పాపం ఏందో కానీ సరే ప్రెగ్నెంట్ అయ్యాను కదా, ట్యాబ్లెట్లు వేసేసుకుంది. ఏది అబార్షన్కి. డాక్టర్ని అడగల, పెద్దవాళ్ళని అడగల, ఓన్గా వేసేసుకుంది. అక్కడ కూడా హెవీ బ్లీడ్ అవటం, తేడా కొట్టేసి పాపం ఆమె చనిపోయింది.
స్టార్టింగ్ చెప్పి ఇప్పుడు కూడా చెప్పి దండం పెట్టి మరీ చెప్తున్నా, ఆడవాళ్ళు దయచేసి మీ ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళ యొక్క సలహాల సూచనలు తీసుకొని మీరు రెగ్యులర్గా ఉండే ఆహారపు అలవాట్లు, రెగ్యులర్గా మీరు చేసే పని కావచ్చు, ఇంట్లో సంబంధించి అటు ఇటు తిరుగుతున్నప్పుడు చేసేవి కావచ్చు, వాటిలోనే కొంచెం అటు ఇటు చేంజెస్ చేస్తే చాలండి, పీరియడ్స్ అప్పుడు పెయిన్ రాకుండా ఉంచుకోవచ్చు. ఒకవేళ పెయిన్ వచ్చినా మీరు భరించవచ్చు. కమింగ్ టు ఈ ప్రెగ్నెన్సీ సంబంధించి వద్దు అనుకుంటే ప్రికాషన్స్ వాడండి. లేదు వచ్చింది అన్నప్పుడు ఎలా ఏంటన్నప్పుడు డాక్టర్ని కలవండి. అందుకని సొంత ప్రయత్నంగా వద్దండి ప్లీజ్.